Hello friends, welcome to the my vlog. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మా విలేజ్లో తీసిన వీడియో అనమాట. మా ఆయన చూడండి కొన్ని ఔషధ మొక్కలు అయితే చూపిస్తున్నాడు. మామ, ఈ మొక్క దేనికి పనికొచ్చిద్ది? ఏం మొక్క? మొక్క పేరేంటి చెప్పు.
మొక్క పేరు వచ్చి దూసరాకు అని అంటారు. అది ఇది వచ్చి అతివేడికి ఉపయోగిస్తారు. ఈ ఆకుని నీళ్ళల్లో వేసి బాగా చేత్తో గట్టిగా పిసికితే ఆ రసం అంతా వచ్చుద్ది. దాంట్లో వేస్ట్ అంతా తీసి పక్కన పడేయంగానే ఆ పసరంతా గడ్డగట్టి రక్తంలాగా గడ్డగడుతుంది. దాన్ని అలానే పంచదార వేసుకొని.
ఓకే, మరి ఇదైతే అతివేడికి ఆ చెట్టు అయితే పనికొచ్చిద్దంట. మీకు మీ సైడ్లలో కానీ ఆ చెట్టు మొక్క కానీ కనపడితే అది వాడండి ఫ్రెండ్స్, అతివేడికి పనికొచ్చే మొక్క అంట. ఇంకా దోసరాకంట దాని పేరైతే.
దోసరాకు.
ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇదైతే మేముండే ఇంటికి బ్యాక్ సైడ్ అనమాట ఇది. ఇక్కడ చూడండి, పొలాలు ఎంత చక్కగా ఉండయో, పచ్చ పచ్చగా అసలు ఎంత బాగుంది కదా అక్కడ క్లైమేట్ అయితే. నేను మా ఆయన అయితే అలా సరదాగా వాకింగ్ లాగా అలా వచ్చామన్నమాట మా సేలోకి. చూడండి, ఇక్కడ మళ్ళీ ఇంకొక మొక్క అయితే చూపిస్తున్నాడు. చూడండి, ఆ మొక్క ఏంటిది మామ? ఇది దేనికి పనికొచ్చిద్ది చెప్పు.
ఇది సుగంధ పాలేర్లు అని అంటారండి. దాని వేర్లు తీసి దాన్ని వచ్చేసి సుగంధ వాటర్ అని తాగుతాం కదా, అందులో కలుపుతారు. మంచి స్మెల్ వచ్చుద్ది.
అదండి అది ఫ్రెండ్స్, సుగంధ వాటర్లో కలిపే మొక్క అంట అదైతే. అదేంటిది ఇంకొక ఆకు ఏదో పట్టుకొని చూపిస్తున్నావు?
అది వచ్చి గురువింద అంటారు కదండి, గురువింద. అది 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 గురిగింజ, గురువింద అంటారు కదా, అదేనండి.
గురిగింజ. గురిగింజ అంట. ఇది గురిగింజ. ఇది దీంతో నేను చిన్నప్పుడు భలే ఆడుకునేదాన్ని మామ. గురిగింజ అంట ఫ్రెండ్స్. మీరు చిన్నప్పుడు ఇలాంటి ఎప్పుడైనా చూసారా? నేనైతే చిన్నపిల్లలప్పుడు ఇవి అయితే ఎత్తి పెట్టుకొని మరీ ఆటలాడుకునే వాళ్ళం అనమాట మేమైతే. ఇప్పుడు మా ఆయన చూపిస్తుంటే దీన్ని ఇప్పుడు చూస్తున్నాను అనమాట. నేను ఎప్పుడో చిన్నప్పుడు చూశాను. ఇదేం మొక్క?
అదే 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 అదే
ఇందాక చూపించిన అశ్వగంధన, ఏంది సుగంధ పాల ఏర్లు అంట అయితే.
సుగంధ పాల వేర్లు. సుగంధ పాల వేర్లు అంటారు.
ఇదైతే ఓహో, తిప్పతీగ షుగరు వాళ్ళకి బాగా పనిచేస్తుంది అనమాట తిప్పతీగ అనేది.
తిప్పతీగ.
ఈ ఆకు పొద్దున్నే ఉదయాన్నే పొరగడుపున తింటే చాలా మంచిది షుగర్ పేషెంట్స్కి. ఇక్కడ కనిపిస్తుంది అయితే నల్లేరు ఫ్రెండ్స్.
నల్లేరు.
నేను మా ఆయన ఇంకా అలా వెళ్ళేటప్పుడు నాకు తెలియని అన్నీ అలా చూపిస్తూ చెప్తూ తీసుకెళ్తాడనమాట. ఇదేంటిది మామ?
అది పిప్పింటాకు, కుప్పింటాకు, పిప్పింటాకు రకరకాల పేర్లతో పిలుస్తారు.
రకరకాలుగా అంటారు కదా, అంటే మా సైడ్ వచ్చి దాన్ని పిప్పింటాకు అని అంటారనమాట. దాన్ని దేనికి ఉపయోగిస్తారు మామ?
అది వచ్చేసి చాలా వాటికి ఉపయోగిస్తారు. చర్మ వ్యాధులకి, అలానే కడుపులోకి కూడా, కడుపులో నులి పురుగులు ఉంటే ఆకుని మన వేపుడులాగా, మునగాకు వేపుడు ఎలా చేసుకొని తింటారో అలా తింటారు. తినటం వల్ల కడుపులో ఉండే పురుగులన్నీ చనిపోయి కడుపు అంతా క్లీన్ అయిద్ది.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇంకా మా ఆయన అయితే ఆయనకి తెలిసిన కొన్ని ఔషధ మొక్కలు అయితే చూపించాడు. మీకు తెలిసే ఉండొచ్చు, కానీ తెలియని వాళ్ళ కోసం అయితే వీడియో అయితే నేను షూట్ చేశాను అనమాట. ఇప్పుడు ఇంకా మేము అలాగే నడుచుకుంటూ మా సేలోకి అయితే వెళ్ళామన్నమాట. సేలోకి వెళ్తే అక్కడైతే బరిగొడ్లు అయితే తరుముకుంటూ వచ్చినాయి. అందుకే ఇప్పుడు సెల్లు స్క్రీన్ అంతా కొంచెంసేపు అలా ఊగిందనమాట. ఇంకా సేలోకి వెళ్ళాము, అంతా దున్నిచ్చి పెట్టున్నాం కదా, సేను చూద్దామని చెప్పి అలా వాకింగ్కి వెళ్ళామన్నమాట. ఇక్కడ కనిపిస్తున్న ఆ తొట్టి అంటే బావిలాగా కనిపిస్తుంది కదా, ఆ తొట్టి ఏంటంటే అక్కడ బోర్ ఉంది కదా, ఆ వాటర్ బట్టి మా పెళ్ళైన కొత్తలో చాలా మెమరీస్ ఉన్నాయి. ఇక్కడ వచ్చి అయితే మేము బట్టలు ఉతికే వాళ్ళం అనమాట. అక్కడ బోర్ ఉంది కదా, అలాగే సేనుకి నీళ్ళు పట్టడానికని ఉంది కదా, అక్కడికి వచ్చి బట్టలు అయితే వాష్ చేసుకొని వెళ్ళే వాళ్ళం అనమాట. అంటే నా పెళ్ళైన కొత్తలో నాకు ఇప్పుడు ఆ తొట్టి చూడంగానే నాకు అప్పుడుది కథ అయితే గుర్తొచ్చిందనమాట. మా పెద్ద తోడుకోళ్ళు, మూడో తోడుకోళ్ళు, నేను ముగ్గురం అయితే ఇక్కడికి వచ్చి బట్టలు ఉతుక్కొని వెళ్ళేవాళ్ళం అనమాట. ఇదైతే మా సేను అనమాట. చూడండి మొత్తము దున్నిచ్చి పెట్టున్నాం కదా. బరిగొడ్లు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉరుగుతున్నాయో. అవి ఎందుకు అలా ఉరుగుతున్నాయి అంటే ఆ రోజు వినాయక చవితి అనమాట. వినాయక చవితి రోజు అక్కడ డీజేలు పెట్టారు. డీజే సౌండ్కి అవి ఏంటో అని అనుకొని భయపడిపోయి అలాగా పరిగెడతా ఉన్నాయి అనమాట. ఇదేంటి, ఇదేదో ఆకు చెప్పారు, ఏంటి మామ ఇది?
తెల్ల వామిటాకు.
తెల్ల వామిటాకు అనేది బాలింతలకి యూస్ చేస్తారు ఫ్రెండ్స్. ఇదైతే నాకు
దాని వేర్లు తీసి ఆముదం.
తెల్ల వావింటాకు, తెల్ల వామిటాకు అలా పిలుస్తారు కదా. ఆ చెట్టు అయితే బాలింతలప్పుడైతే దాన్ని బాగా నూనె ఆముదంలో కానీ నూనెలో కానీ ఆ వేర్లు వేసి బాగా కాగబెట్టి మనకి చెవులల్లో కొంచెం వేసి దూది పెడతారు.
వేరు.
తర్వాత మాడుకు కొద్దిగా పట్టిస్తారు. ఎందుకంటే బాలింతప్పుడు చాలామందికి తలనొప్పి వస్తుంది కదా ఫ్రెండ్స్, దానికైతే మా సైడ్ అయితే ఆ విధంగా అయితే వాడతారనమాట. ఇప్పుడు అక్కడ ఇంకొక సేను చూపించాను కదా, ఇదైతే ఇంకొక సేను అనమాట. ఇదైతే మేము సపరేట్గా కొనుక్కున్నాము. ఆ సేను అయితే చూద్దామని చెప్పి అలాగే బండ్లు అయితే ఇక్కడికి కూడా వచ్చేసాము ఆ రోజే. ఇంకా సరే ఇది కూడా చూపిద్దాము మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ, ఇది కూడా షేర్ చేసుకోవచ్చు అని చెప్పి అయితే ఇక్కడ కూడా చూపించడానికి తీసుకొని వచ్చాడు మా ఆయన అయితే. చూడండి మా ఆయన మా లియోనా పాప అయితే నడుచుకుంటూ వెళ్తున్నారు. నేనైతే వీడియో షూట్ చేసుకుంటా ఉన్నాను. నీకు వీడియోకే కావాలి కదా అని చెప్పి మా ఆయన అయితే ఇక్కడికి కూడా తీసుకొని వచ్చాడు. ఇక్కడైతే కొన్ని షార్ట్స్ కూడా చేశాను. అయితే శేఖర్ శ్యామల ఐడిలో అయితే పోస్ట్ చేశాను. ఇదైతే మా సేన్ ఫ్రెండ్స్. మేము మా కష్టార్జితంలో మా హస్బెండ్ కొనిందనమాట సపరేట్గా. ఇక్కడ కొంచెంసేపు అలాగా అంటే మందన్ని ఒక ఆస్తి అని ఉందంటే అది ఆ ఫీలింగ్ వేరు కదా. అక్కడికి వచ్చి కొంచెంసేపు అలా ప్రశాంతంగా ఉండేసరికి మాకు చాలా బాగుండింది అనమాట. దున్నిచ్చాము, ఏదైనా పైరు చల్లొచ్చు అని చెప్పి దున్నిచ్చి పెట్టామన్నమాట. అక్కడ నేను వీడియో షూట్ చేస్తున్నాను, మాట్లాడుతున్నాను కదా నేనే అది. ఇంక చూడండి, ఇంక మా సేన్ అయితే చూపించాను. ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చితే ప్రతి వీడియోకి లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.